ఇది చెమట సుక్కల సమరోత్సవం, సమరోత్సవం, సమరోత్సవం. ఇది కాలే కడుపుల కథనోత్సవం, కథనోత్సవం, కథనోత్సవం.
విడుదల చేసినటువంటి సందర్భంలో అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ గేయ సంపుటిని రికార్డుని తీసుకురావడంలో సహకరించినటువంటి రచయితలు, గాయకులు, అలాగే సంగీతం సమకూర్చినటువంటి వారు, ప్రత్యేకించి వేదిక మీద అందరూ ఉన్నారు, ఒక అమ్మాయి తప్ప, చైతన్య, శేషయ్య, విజయ్ కుమారు, వెంకయ్య, పాపులర్ సీనియర్, మన క్రాంతి, చక్రపాణి, అందరినీ కూడా నేను పేరు పేరున అభినందిస్తున్నాను. మన రచయిత వినయ్, ఇక్కడ రానటువంటి అమ్మాయిని అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను. ఈ గేయాలు రాష్ట్ర మహాసభని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుపోవటానికి, మన భావాల ప్రచారానికి తోడ్పడుతుంది. ఏ కార్యక్రమం అయినా సరే జయప్రదం కావడంలో ఈ సాంస్కృతిక రంగం, ప్రత్యేకించి కళారంగం యొక్క ప్రాధాన్యత మనం ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇది 3వ తేదీ జరిగే మన nellore బహిరంగ సభ భారీ ప్రదర్శన సందర్భంలో వేల మందితో జరిగేటువంటి సభని జయప్రదం చేయాలని చెప్పి నేను nellore జిల్లా ప్రజానీకానికి, ప్రజాతంత్రవాదులకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ సందర్భంలో రాష్ట్రంలో 4 ప్రాంతాల నుంచి ఈ మహాసభ 1వ తేదీ ప్రారంభమయ్యే రోజుకి 4 పతాక యాత్రలు చేరుకుంటాయి. విశాఖపట్నం నుండి 32 మంది ప్రాణత్యాగాలు చేసినటువంటి అమరవీరుల స్మారకం తోటి విశాఖ ఉక్కు పరిరక్షణ ధ్యేయంగా విశాఖ నుంచి ఒక యాత్ర బయలుదేరుతుంది. పోలవరం నిర్వాసితుల సమస్య, పోలవరం ప్రాజెక్టులో అక్కడ ప్రజల యొక్క ఇబ్బందులు, ఆ సమస్యలన్నీ కూడా రాష్ట్ర ప్రజానీకం యొక్క దృష్టికి తీసుకొస్తూ రంపచోడవరం నుంచి విశాఖ మన పోలవరం నిర్వాసితుల యాత్ర ఒకటి బయలుదేరుతుంది. అలాగే నంద్యాల నుంచి ఈరోజు విద్యుత్ రంగంలో జరుగుతున్న ఈ సంస్కరణలు, అదానీ సెకీతో జరిగిన ఒప్పందాలను వ్యతిరేకిస్తూ ఈ ఒప్పందాలు, సెకీ ఒప్పందాన్ని రద్దు చేయాలనే డిమాండ్ తోటి నంద్యాల నుంచి అక్కడ ఒక పతాక యాత్ర. అలాగే కడప ఉక్కు ఫ్యాక్టరీ కోసం ఈరోజు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ఒకవైపు నిర్లక్ష్యం చేస్తూ అమ్మేయాలని ప్రయత్నిస్తూ, రెండో వైపున ఆర్సెల్ మెటల్కి దాని పక్కనే ఒక ఫ్యాక్టరీ ఇస్తున్నారు. మన రాష్ట్ర విభజన తర్వాత ఉన్నటువంటి మన విశాఖ కడప ఉక్కును మాత్రం నిర్లక్ష్యం చేస్తున్నారు. కానీ కడపలో ఉక్కు ఫ్యాక్టరీ 10 ఏళ్లుగా పెండింగ్లో ఉన్నది, దాన్ని ప్రారంభించాలి వెంటనే డిమాండ్ తోటి కడప నుంచి మరొక పతాక యాత్ర. ఈ 4 యాత్రలు బయలుదేరి 31 రాత్రికి nellore చేరుకుంటాయి. ఈ యాత్రలను కూడా అన్ని జిల్లాల్లో, విశాఖ నుండి ఇటు చిత్తూరు, తిరుపతి వరకు, అటు కర్నూలు, నంద్యాల, కర్నూలు నుండి అనంతపురం, nellore వరకు ఈ యాత్రలు మొత్తం రాష్ట్రం అంతా కూడా దాదాపు అన్ని జిల్లాలు కూడా కవర్ అవుతాయి. యాత్రల ద్వారా రాష్ట్ర ప్రజానీకం ఈ పతాక యాత్రలను జయప్రదం చేసి మన రాష్ట్ర ప్రజల యొక్క ముఖ్యమైనటువంటి సమస్యలకి అండగా నిలవాలి, దాన్ని సాధించుకోవడానికి ముందుకు రావాలని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.